మధ్య తేడాలని ఇందులో కూడా నేర్పండి. చిటికెన రంగు లేదా పల్లి అంటే ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది.
Welcome back to Bammagari Muchatlu అండి ఛానల్ పేరు.
అందుకే ఇండియాలోని బెస్ట్ క్వాలిటీ పల్లీలతో తయారవుతుంది కిసాన్ పీనట్ బటర్.
నేనేం చెప్పాలని చేస్తున్నానంటే అండి వీడియో,
ఇప్పుడు
నేను పెద్దగా చదువుకోలేదండి,
బాగుంటుంది, భలేగా ఉంటుంది, ఎక్కువసేపటి వరకు వస్తుంది.
వెనకట చదివాను.
ఫాగ్ స్మూత్ దీని తర్వాత విషయం
ఏదో రైతు పల్లెటూరులో రైతు ఇంట్లో పుట్టి పెరిగి అప్పటి రోజుల్లో చదువుకోమన్నా మాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు, చదువుకోలేదు.
నిరంతరంగా షైన్ అవుతాయి. జుట్టు కూడా కొత్త సన్సిల్క్ డార్క్ షైన్. ఇందులో ఉన్నాయి మల్లె పువ్వు, కుంకుమకాయ యొక్క యాక్టివ్ మిక్స్. ఇది ఇస్తుంది మీకు జుట్టుకు షైన్, నిరంతరంగా షైన్ అవుతాయి.
ఏదో పద్దాక ఖాళీ కూర్చుని ఏం చేస్తామని వీడియో పెట్టుకున్నాను. మా వారిని అడిగాను వీడియోలు పెట్టుకుంటాను నేను కూడా అని.
కొత్త గుడ్ నైట్ వేగంగా జరుగుతుంది, కేవలం రెండు నిమిషాలలోనే పని ప్రారంభిస్తుంది.
అసలు ఈ ఫోనే నా దగ్గర లేదండి.
ఇక ముందు కొత్త గుడ్ నైట్ ప్రారంభం.
మా మనవడు గుంటూరులో ఉంటాడు.
భారీగా వీచేటప్పుడు
ఒకసారి వెళ్తే అదివరకు మామూలు చిన్న ఫోన్ ఉండేదండి నా దగ్గర. అమ్మమ్మ మా అమ్మీది ఉంది, నేను నీకు వేసిస్తానని చెప్పి వేసిస్తే ఒక సంవత్సరం రెండేళ్ళు చూశానండి యూట్యూబ్ అంతా చూసి, ఓహో ఇట ఇది ఇట్లా సంగతి చూద్దాం, మనం కూడా పెట్టి చూద్దాము, ఇంకా మనకంటే చదువు రాని వాళ్ళు కూడా పెడుతున్నారు కదా చూద్దామని పెట్టానండి. పెట్టినందుకు ఏదో పెట్టి ఇప్పుడు ఆరు నెలలు వెళ్ళి ఏడో నెల వచ్చిందండి. సబ్స్క్రైబర్లు మూడు వేలు దాటినాయి. వ్యూవర్స్ లాంగ్ కానీ లాంగ్ వీడియోలు కానీ షార్ట్ వీడియోలు కానీ ఒక పది లక్షల దాకా వచ్చినాయండి. కాకపోతే వాచింగ్ టైం రాలేదు ఇంకా. వాచింగ్ టైం కోసమే కుకింగ్ వీడియోలు అవి పెడుతున్నానండి. నాకు ఇక్కడ ఇంటి దగ్గర ఇంజనీరింగ్ చదివిన పిల్లలు ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళండి పక్కన, మగపిల్లలు. వాళ్ళు బామ్మగారి ముచ్చట్లను పెట్టుకో అమ్మమ్మ, అందులో అయితే అన్ని రకాల మిక్సింగ్ చేసుకోవచ్చు, బామ్మ మామూలుగా అయితే ఒకటే క్వాంటిటీ పెట్టాలి ఏదైనా కుకింగ్ కానీ లేకపోతే ఏదో ఒక ఒక ఒకే క్వాలిటీ పెట్టుకోవాలి ఛానల్ అనేదాన్ని తెలుసు. కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే బామ్మగారి ముచ్చట్లు అంటే బామ్మగారి అన్ని రకాల ముచ్చట్లు పెట్టుకోవచ్చు అన్నట్టుగా అన్నారనమాట. ఇప్పుడు కొంతమంది యూట్యూబర్స్ చెబుతున్నారు ఏదో ఒకటే క్వాంటిటీ చూసి పెట్టుకుంటే తొందరగా సక్సెస్ అవుతారని. కానీ మరి అప్పుడేంటో అట్లా బామ్మగారు ముచ్చట్లని పెట్టేశాము. అన్ని రకాల మిక్సింగ్, నిమ్మ తోటలో ఈ మాకు నిమ్మ తోట చేస్తాడండి ఈయన కొద్దిగా. నిమ్మ తోటలో వీడియోస్, బయట తోటలోకి వెళ్ళినప్పుడు జొన్న తోటలో కానీ ఏ పై తోటలోకి వెళ్తే ఇవి, ఇంట్లో కుకింగ్ ఇవి, ఇంటి ముందు పూల చెట్ల దగ్గర, ఇంకా అలా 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 అట్లా అలవాటు అయిపోయిందండి. ఏదో తీస్తూ ఉన్నాను. సబ్స్క్రైబర్లు అందరూ అభిమానంగా చాలా బామ్మగారు బామ్మగారు నైస్గా చేస్తున్నారు, అలా చేస్తున్నారు, ఇలా కామెంట్లు పెడుతున్నారు పాపం చక్కగా వాళ్ళు. వాళ్ళంతా వాళ్ళ అభిమానంతోనే చాలా సబ్స్క్రైబర్లు వచ్చినాయండి.
ఇలాగే ఆదరిస్తూ నన్ను ఒడ్డెక్కిస్తారనుకుంటున్నాను నేను. కుకింగ్ వీడియోస్ కూడా కొంచెం కొంచెం పెడతానండి. ఇంకొంచెం అప్పుడు మీద మొదలుపెట్టినప్పుడు మీద కొంచెం తెలిసిందండి నాకు. ఇంకా కొంచెం గ్రోత్గా నీట్గా చేయాలనేది మాత్రం అర్థమైందండి. కాకపోతే మేము ఉన్న పరిస్థితులు పొజిషను అంత క్వాలిటీగా చేసే పరిస్థితులుగా లేవండి. కొంచెం మీరు చెప్పేవన్నీ అర్థమవుతున్నాయి కానీ ఒకసారి రెండుసార్లు కొంచెం డబ్బులు వచ్చిన తర్వాత వాటిని మార్చుకొని ఇంకొంచెం నీట్గా క్వాలిటీగా చేయడానికి ప్రయత్నం చేస్తానండి. అది అనమాట. సబ్స్క్రైబర్లు అందరితో మాట్లాడాలని ఒకళ్ళు ఒకసారి రెండుసార్లు కామెంట్ల దగ్గర నా నెంబర్ పెట్టానండి. ఇంకా చూసి ఒక్కొక్కళ్ళ దగ్గర పెట్టేద్దాం, నా నెంబర్ చూసి ఫోన్ చేస్తారని. మొన్న ఒక సబ్స్క్రైబరు సంతోష్ బాబు అంట చేశాడండి అనంతపురం నుంచి, ఫోన్ చేసి మాట్లాడాడు. నేను కూడా ఈరోజు ఫోన్ చేసి మాట్లాడాను. చేస్తూ ఉండండి బామ్మగారు, బాగానే సక్సెస్ అవుతారన్నాడు. ఆ మాటలతోనే నాకు కొంచెం ఇంకా చేయాలనే హుషారు వస్తుందండి. ఇంకా శ్రద్ధగా చేస్తానండి, ఇంకా ఓపికగా చేస్తాను. చాలా ఓపిక కావాలి, చాలా ఓర్పు కావాలి. వీటికి అర్థమైందండి నాకు కూడా. చేస్తూ ఉందాం, మన లెక్క ఎలా ఉందో. హాయ్ అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.